KTR పిటిషన్ కొట్టివేత. ఈ కేసులో KTR తీవ్రమైన నేరాభియోగాలు నమోదైనాయి. అందుకు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి. దర్యాప్తు ఇంకా మొదటి దశలోనే ఉన్నది. ఇలాంటి పరిస్థితుల్లో అడ్డుకోలేం. నిధులు ఎక్కడికి వెళ్ళాయి, ఎవరికి చేరాయి అనేది తేలాల్సిందే. కేసు నమోదైన ఇరవై నాలుగు గంటల్లోనే పిటిషనర్ కోర్టుకు వచ్చారు. సాక్ష్యాధారాల సేకరణ కోసం దర్యాప్తు సంస్థకు టైం ఇవ్వాలని వెల్లడి. KTR KTR పైన వచ్చినటువంటి ఈ అభియోగం పైన ఫస్ట్ ఇది ఏం లేదు, లొట్టపీస్ కేసు అన్నాడు. తర్వాత ఏసీబీ వాళ్ళు వస్తే నేను చాయ్ బిస్కెట్లు తినిపిస్తాను, నా ఇంటికి వస్తే మంచిగా చా చాయ్ బిస్కెట్ తినిపిస్తా అన్నాడు. తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత నేను చాయ్ బిస్కెట్లు తినిపిస్తా అన్నాడు. తర్వాత నేను ఆ విచారణకు హాజరవుతా అన్నాడు. ఏమి ఉండదని చెప్పిండు. మొగోని లేక తొడగొట్టిండు, ఆడిదాని లేక ఏడ్చిండు. ఇప్పుడు అంతే కదా.
ఫార్ములా ఈ కేసులో దర్యాప్తు జరగాల్సిందే, ఎఫ్ఐఆర్ను రద్దు చేయలేమంటూ హైకోర్టు కీలక తీర్పు. అరెస్టు చేయకుండా స్టే ఇవ్వాలన్న విజ్ఞప్తికి నో. ఈ దొంగలు రాష్ట్రాన్ని దోసుకున్నదే గాక వాళ్ళ దగ్గర పైసలు ఎక్క ఏం చేస్తున్నారు రామ్లన్ అంటే కోట్లను కూడా తప్పుదోవ పట్టిస్తున్నారు.
అంతే.
ఇట్లనే KTR చెల్లెలు కల్వకుంట్ల కవితమ్మ కూడా ఢిల్లీ సారాదందా కేసులో నకరాలు చేసి రోజు విచారణకు రమ్మంటే ఏదో ఒక సాగుతో నేను ఆడపిల్లను, నాకు పిల్లలు ఉన్నారు, నేను ఇట్లా అట్లా అని అన్ని రోజు ఒక దొంగ మాటలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తే రాత్రికి రాత్రి చెప్ప పెట్టకుండా ఢిల్లీ నుంచి టీములు దిగి పట్టుకొని పోయినాయి. ఈ KTR కూడా మంచిగా గౌరవంగా ఒక మాజీ మంత్రిగా, ఒక ఎమ్మెల్యేగా, ప్రతిపక్ష నాయకుని కొడుకుగా కోర్టు కూడా కొంచెం చూస్తుంది, ఆ సహ గౌరవం ఉండాలి.
కోర్టుల కోర్టులపై గౌరవం ఉన్నోడు ఇక.
KTR పదే పదే నాకు న్యాయమన్నా, భారత రాజ్యాంగం అన్నా, చట్టాలన్నా గౌరవం ఉన్నదని చెప్తున్నావు. మరి అంత పీకుడు కానివి అయితే ఎందుకు వెళ్తున్నావు చిల్లర? ఏంది ఈ చిల్లర మల్లర కథ? మీ చెల్లెలు కూడా గిట్లనే చేసి లాస్ట్ టీఆర్ చెల్ల చిప్పకూడు తిన్నది. ఎందుకు ఉరుకులాడుతున్నావు? ఏదన్నా నీవు నిజంగానే నీవు తప్పు చేయకుంటే కోట్లలో నిరూపించుకో. ఈ రకంగా వెళ్ళి హూ అంటే కొడుకు చిన్నపిల్లలాగా ఏదో బల్పంకి కొట్టే, చాక్ పీసు కొట్టే, పక్కోడు కొట్టే అన్నట్లు ఏంది ఈ చిల్లర వ్యవహారాలు అంతా బంద్ చేసుకో KTR. నీవు నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వేం తప్పు చేయకపోతే ఎందుకు అంత దో అంత లంగ పని చేయాల్సిన అవసరం ఏముంది? ఎల్లు విచారణకు సహకరించు. ఏమని ఏమంటారు రామ్లాన్ ఏమనంటే స్టే ఇవ్వాలంటాడు, లేకుంటే లాయర్ కావాలంటాడు.
నేనేం తప్పు నేనేం తప్పు చేయలేదు అంటాడు, అరెస్ట్ చేయకుండా స్టే ఇవ్వాలంటాడు, మళ్ళీ లాయర్ కావాలంటాడు.
ఇప్పుడు దొంగతనం చేసేటప్పుడు లాయర్ అవసరం లేదు, మంత్రివర్గం అవసరం లేదు, ముఖ్యమంత్రి అవసరం లేదు.
ఇంకా
ఆ కేసులో ఈ ఫార్ములాకు సంబంధించినటువంటి ఒక యాభై కో యాభై మూడు కోట్లు రాములన్న వీని అప్ప జాగిరి అన్నట్లు, ఏదో ఇలా కల్వకుంట్ల కిరాణా కొట్ట అన్నట్లు, ఈ రాష్ట్రం అన్నట్లు మంత్రివర్గానికి సంబంధించిన ఆమోదం ఉండాలి, ఆర్థిక శాఖ ఆమోదం ఉండాలి, హెచ్ఎండిఏకు చైర్మన్గా ముఖ్యమంత్రి ఉంటారు, ఆయన కూడా చెప్పాలి. ఎవరిని అడగకుండా వీని అప్ప జాగిరి అన్నట్ల రాత్రికి రాత్రే మొత్తం ఆర్బీఐ నిబంధనలు మొత్తం ఉల్లంఘిస్తే మనకు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా పది కోట్ల దాని ఏంది పన్నేసి పైనేసిండ్రు.
ట్యాక్స్ ట్యాక్స్ అవును
ఈడు ఇంత దొంగగా కథలు వాడి మళ్ళీ ఈరోజు మళ్ళీ ఏదో బుద్ధిమంతుల్లాగా మాట్లాడుతున్నాడు. ఫార్ములా ఈ రేసు వ్యవహారంలో తనపై ఏసీబీ నమోదు చేసిన కేసులను కొట్టివేయాలంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీ KTR దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది.
KTR
ఈ కేసులో ఉన్నత స్థాయి వ్యక్తులపై తీవ్రమైన తీవ్రమైన నేరాభియోగాలు నమోదయ్యాయని, ప్రాథమిక ఆధారాలు కూడా ఉన్నాయని, ఈ నేపథ్యంలో దీనిపై దర్యాప్తు జరగాల్సిందేనని తేల్చి చెప్పింది. కేసు విచారణ ఇంకా ప్రాథమిక దశలోనే ఉందని, దర్యాప్తు సంస్థ సాక్ష్యాధారాలు సేకరించేందుకు తగిన సమయం కావాల్సిన అవసరం ఉందని, ఈ దశలో తొందరపాటుతో దర్యాప్తును అడ్డుకోలేమని స్పష్టం చేసింది. ఎఫ్ఐఆర్లో పేర్కొన్న నేరాభియోగాలు నిజమా కాదా అనేది తేల్చాల్సి ఉన్నదని, ఇవన్నీ దర్యాప్తులో తెలు తెలుస్తాయని పేర్కొంది. ఈ మేరకు హైకోర్టు మంగళవారం ముప్పై ఐదు పేజీలతో తీర్పు వెల్లడించి వెలువరించింది. ఫార్ములా ఈ రేసులో అక్రమాలు జరిగాయి జరిగిపోయాయనేది డిసెంబర్ పంతొమ్మిదిన ఏసీబీ ఎస్ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. అందులో అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి KTR ఏ వన్గా పేర్కొంది. అయితే కేసు నమోదైన తెల్లారే డిసెంబర్ ఇరవై దాన్ని కొట్టివేయాలంటూ హైకోర్టులో KTR క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై ఇరుపక్షాల వాదనలు పూ పూర్తవగా ఈ నెల ముప్పై ఒకటిన హైకోర్టు తీర్పు వాయిదా వేసింది. ఈ పిటిషన్ను డిస్మిస్ చేసినట్లు మంగళవారం తీర్పిచ్చింది.
దీంట్లో నేను అసలు ఏమీ తప్పు చేయలేదంటాడు. కే ఎఫ్ఐఆర్ నమోదు కాగానే తెల్లారే ఈ కేసును కొట్టేయమంటని చెప్పి కోర్టుకొస్తాడు, నన్ను అరెస్ట్ చేయొద్దంటని చెప్పి కోర్టుకొస్తాడు.
తప్పు ఇప్పుడు తప్పు చేయనోడు కోర్టులకు ఎందుకు వెళ్ళాలి, క్వాష్ పిటిషన్ ఎందుకు అడగాలి? నువ్వు తప్పే చేయలేవు కదా. నువ్వు తప్పు చేయకపోతే విచారణలో బయటకు వస్తుంది, నీకు బెయిల్ కూడా వస్తుంది కదా.
నిజాయితీ పరుడు, మళ్ళా నీతిమంతుడు, నిజాయితీ పరుడు, నీతిమంతుడు, మళ్ళీ అన్ని ఆ రాష్ట్రంలో పది సంవత్సరాలు మంత్రిగా వెలగబెట్టినోడు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కొడుకు, మళ్ళా ఓ అపారమైనటువంటి గౌరవం ఉన్నది మాకు కోర్టుల పైన లేకపోతే జడ్జీల పైన అంటాడు.
ఏంది ఈ లంగా వ్యవహారం ఎందుకు?
ఇక ఇంతకంటే ఏమైనా చర్య ఏముంటుంది చూడండి.
సరే చూద్దాం, సుప్రీంకోర్టుకి వెళ్తాడంట. సుప్రీంకోర్టు కాకపోతే అమెరికా కోర్టుకి వెళ్ళు KTR. నువ్వు ఏడికి వెళ్ళినా నువ్వు చేసింది లంగా పని. హండ్రెడ్ పర్సెంట్ ఈ కేసులో మాత్రము నువ్వు చిప్పకుడు తినడం ఖాయము. నువ్వు ఎన్నైనా కథలు వాడు. ఏ సంక్రాంతి ఉంది, నేను ఏదో ఆంధ్రాలో నేను అనుకుంటున్నాను, సంక్రాంతి కోయిరా ఆంధ్రాలోని కాదు, అక్కడ వెళ్ళి మంచిగా సంక్రాంతి దావా చేసుకొని రా బిడ్డ. రైట్.
KTR పై